అనేక దేశాల నుంచి రాజపుత్రులు అక్షౌహిణి సేనలతో తరలివచ్చారు. నగరంలో ఎక్కడ చూసినా సైనికులే. విడిది గృహాలన్నీ నిండిపోయినాయి, గెస్ట్ హౌసులన్నీ నిండిపోయినాయి. ఇలా జరుగుతూ ఉన్నటువంటి సందర్భం. మరి తదనంతరం ఏం జరిగింది, ఆ స్వయంవరం ఎలా జరిగింది, మరి సుదర్శనుడు ఎలా ఆ యొక్క అమ్మాయిని వివాహం చేసుకున్నాడు, అప్పుడు జరిగినటువంటి యుద్ధంలో జగన్మాత ఎలా రక్షించింది అనేటువంటి విషయాలన్నీ ఆ జగన్మాత కృపతోటి రేపటి రోజు మనం చెప్పుకుందాం. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీశాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనా స్వధనాః సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధీచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే గౌరీ త్రయంబికే నారాయణి నమోస్తుతే. సచిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీం మయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జగన్మాత అయినటువంటి ఆ అంబికకు సహస్రాధికంగా నమస్కారాలు చెల్లించుకుంటూ మనం ఈ రోజున 9వ రోజు 9వ భాగం ప్రవచనాన్ని చేసుకుంటున్నాం. అలాగే అత్యంత భక్తి శ్రద్ధలతోటి గత 8 రోజులుగా చక్కగా శ్రవణం చేస్తూ ఉన్నటువంటి, వాట్సప్ మాధ్యమంగా శ్రవణం చేస్తూ ఉన్న అందరికీ కూడా నమస్సుమాంజలు చెప్పుకుంటూ, నిన్నటి రోజున మనం ఒక గొప్ప ఉపాఖ్యానాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. సుదర్శనోపాఖ్యానం అని అమ్మవారి యొక్క క్లీం అనేటువంటి బీజం, కామరాజ బీజం, దాన్ని జపించటం వల్ల రాజ్యం కోల్పోయినటువంటి ఆ సుదర్శనుడు ఏ విధంగా మరి స్వయంవరానికి వస్తున్నాడు అనేటువంటి విషయం అంతవరకు చెప్పుకున్నాం. అక్కడ బయలుదేరేటప్పుడు వాళ్ళ తల్లిగారు మనోరమాదేవి రక్షలు పెట్టింది. అంటే ఒక్కొక్క అవయవం ఒక్కొక్క దేవతా స్వరూపం రక్షించాలి అని పెట్టింది. శ్రీమద్ రామాయణంలో కూడా అయోధ్యకాండలో రామచంద్ర ప్రభు అడవికి వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మ కౌసల్యాదేవి కూడా అలాగే రక్షలు పెట్టింది. తల్లి యొక్క రక్షా కవచం ఎవడుకుంటుందో వాడు సాధించలేనటువంటిది ఏదీ ఉండదు. ఎందుకని ఆ జగన్మాత స్వరూపమే తల్లి. అందువల్ల సరే ఈ నగరానికి వచ్చేశారు, కాశీరాజ్యానికి.
అక్కడ కాశీరాజు చక్కగా వీళ్ళకి అతిథి మర్యాదలంతా కూడా జరిపి ఒక విడిదిలో ప్రవేశపెట్టారు. అప్పుడు ఒక చర్చ జరిగింది. ఆ సుదర్శనుడు వచ్చాడట, ఏకాకిగా వచ్చాట, వాళ్ళ అమ్మను కూడా వెంట పెట్టుకొని వచ్చాట. ఇంతమందిని మహాసంపన్నులు, రాజ్యాధిపతులు మనమందరం ఉండగా మనల్ని అందరినీ వదిలేసి ఆ రాజకుమారి, ఆ శశికళ, ఈ పేదవాడైనటువంటి దిక్కులేనటువంటి వాడైన సుదర్శనుని వరిస్తుందా అని అందరూ నవ్వుకుంటున్నారు. అప్పుడు యుధాజిత్తు కల్పించుకున్నాడు. ఇవాళ ఈ స్వయంవరంలో ఆ సుదర్శనుని నేను చంపి తీరతానన్నాడు. అప్పుడు నీతి కోవిదుడైనటువంటి కేరళ దేశాధిపతి ఉన్నాడు, అభ్యంతరం చెప్పాడు. ఓ రాజా, ఇది ఇచ్ఛా స్వయంవరం, ఇది శుల్క స్వయంవరం కాదు. కాబట్టి బల ప్రదర్శనలు, యుద్ధాలు ఇక్కడ ఉండకూడదు. పెళ్లి కూతురు ఇష్టాన్ని బట్టి ఆమె ఎవరినో ఒకళ్ళని వరిస్తుంది, అంతే. దీంట్లో వివాదమేముంది? ఇప్పుడు ఒంటరిగా దొరికాడు కదా అని ఏ పాపము ఎరుగినటువంటి ఈ సుదర్శనుణ్ణి చంపుతానంటావా? పాపానికి ఫలం అనుభవిస్తావు నువ్వు. ఈ జగత్తుని శాసించడానికి ఒక జగత్పతి ఉన్నాడు, వాడు అన్నీ గమనిస్తూ ఉంటాడు. మనం కూడా అంటుంటాం, ఎవడైనా తప్పు చేస్తుంటే పైన దేవుడు అనేవాడు ఉంటాడు, చూస్తూ ఉంటాడని అంటాం. అందుకనే దేవుడు ఏం చేశాడు? మనం అందరం చేసే పనులను గమనించడానికి ఆకాశంలో పగలపూట సూర్యుని పెట్టాడు, రాత్రిపూట చంద్రుడిని పెట్టాడు. శకుంతలోపాఖ్యానం కూడా ఆమె చెబుతుందన్నమాట దుష్యంత మహారాజుకి, మన ఇద్దరి మధ్య జరిగినటువంటి విషయం ఎవరికీ తెలియదు అనుకుంటున్నాం, పంచభూతాలకు తెలుసు అన్నది, సూర్య చంద్రులకు తెలుసు అని ఆ తల్లి చెప్పింది. కాబట్టి ఆ పైవాడు ఉన్నాడే, అన్నీ గమనిస్తుంటాడు, సమయం వచ్చినప్పుడు తగిన శాస్తి చేస్తాడు. ధర్మో జయతి నా ధర్మహం సత్యం జయతి నానృతం మానయం కురు రాజేంద్ర త్యజ పాపమతిం కిలా. కాబట్టి ఓ యుధాజిత్తు, ఎప్పటికైనా సరే ధర్మమే జయిస్తుంది, అధర్మం ఓడిపోతుంది, సత్యమే గెలుస్తుంది, అసత్యం ఎప్పటికీ గెలవలేదు అని ఆ కేరళ దేశాధిపతి చెప్పాడు. అందుచేత ఓ యుధాజిత్తు, అన్యాయానికి పాల్పడవద్దు, దుష్టమైన ఆలోచనలు, పాపిష్టి బుద్ధులు విడిచిపెట్టు.
ఏమో శశికళ అతన్నే వరిస్తుందేమో. అతడు మంచి రూపవంతుడు, రాజ్య సంపద లేకపోయినా మంచి వంశంలో పుట్టినవాడే కదా. అంతా ఆ కన్యామణి ఇష్టం. ఇందులో వాద ప్రతివాదాలకు చోటే లేదు. పరస్పర విరోధాలు, కలహాలు ఇప్పుడు ఇక్కడ జరగడానికి వీల్లేదు. నేను సుతరాము దానికి ఒప్పుకోను అన్నాడు ఆ కేరళాధిపతి. అప్పుడు ఆ కేరళాధిపతి మాట్లాడినటువంటి మాటలకు యుధాజిత్తుకి భయంకరమైన కోపం వస్తుంది. నీతులు చెబుతున్నావు, బాగానే ఉంది, మాకెవరికీ ఆ మాత్రం తెలియదనుకోకు. యోగ్యులు ఇంతమంది ఉండగా అందరినీ కాదని ఆ కన్యామణి ఒక అయోగ్యుణ్ణి వరిస్తే మేమంతా చూస్తూ ఊరుకోవాలా? భాగం సింహస్య గోమాయు భోక్తుమర్హతి వా కథం తథా సుదర్శనోయం వై కన్యారత్నం కిమర్హతి. సింహానికి దక్కవలసినటువంటి భాగాన్ని నక్క ఎత్తుకుపోవడానికి వీల్లేదు. ఈ కన్యారత్నానికి సుదర్శనుడు అర్హుడు కానే కాదు. విప్రులకు వేదం బలమైనది, క్షత్రియులకు ధనస్సు యొక్క నాదం, వింటి నారి ధ్వని బలం. ఇందులో అన్యాయం ఏం లేదు అన్నాడు. క్షత్రియుడికి బలమే శుల్కం కనుక బలవంతుడే గ్రహించాలి. అందువల్ల ఈ కన్యామణిని బలహీనుడు గ్రహించడానికి వీల్లేదు. ఇలా వాదాలు వివాదాలు చెలరేగినాయి. అప్పుడు ఆ సభా మధ్యంలోకి ఆ కాశీరాజు సుబాహుణ్ణి పిలిపించారు. పిలిపించి, హే రాజన్ సుబాహు, మేమంతా స్వయంవరానికని వచ్చాం. ఇచ్ఛా స్వయంవరం ప్రకటించావు నువ్వు, నీతి తప్పడానికి వీల్లేదు. అసలు నువ్వేం చేయదలుచుకున్నావో చెప్పు, దాపరికం వద్దు. మీ అమ్మాయిని ఎవరికి ఇవ్వదలుచుకున్నావు? నీ మనస్సుకు నచ్చిన వాడెవడు? స్పష్టంగా చెప్పి ఈ యొక్క వివాదాన్ని వారించమన్నారు. అప్పుడు సుబాహుడు, ఓ రాజపుత్రులారా, మా అమ్మాయి సుదర్శనుడిని మనసా వరించింది. నేను ఎంతగానో వారించాను, ప్రయోజనం లేకపోయింది. ఈ విషయం స్వయంవరం ప్రకటించాక తెలిసింది, నాకు ముందు తెలియదు. సరే, ప్రకటించిన స్వయంవరం ఆపకూడదు కాబట్టి జరిపిస్తున్నాను. నేనేం చేసేది? మా అమ్మాయి నా మాట వినడం లేదు. ఆ సుదర్శనుడు ఏకాకిగా వచ్చాడు. చీకు చింత లేకుండా విడిదిలో కూర్చున్నాడు. నేనే అతనికి మాత్రం ఆహ్వానం పంపించలేదు. రాజు కాదు కాబట్టి నేను ఆహ్వానం పంపలేదు. ఏ దేశానికి రాజును పంపుతాను? రాకుమారులు విన్నారు, మళ్లీ సమాలోచనలు జరిపించారు. అప్పుడు సుదర్శనుని పిలిపించారు.
అతన్ని అడిగారు రాజకుమారులంతా, ఓ రాజపుత్ర, ఈ స్వయంవరానికి నువ్వు ఎవరు పిలిస్తే వచ్చావు? అది కూడా ఒంటరిగా ఎందుకు వచ్చావు? నీకా సైన్యం లేదు, మంత్రులు లేరు, కోశాగారం లేదు, బాహుబలం అంతకంటే లేదు, ఏం చేద్దామని వచ్చావు? కన్యామణి కోసం యుద్ధం జరగబోతోంది ఇప్పుడు, మేమంతా సేనా సమేతులై వచ్చాం ఇక్కడికి. మరి నీ మాట ఏంటి? యుద్ధం చేస్తావా? ఆలోచించి నిర్ణయం తీసుకో, ఏం చేస్తావో చెయ్యి, అదేదో త్వరగా చెప్పు మాకు అన్నారు ఆ రాజకుమారులంతా. అప్పుడు సుదర్శనుడు అన్నాడు, ఓ రాజకుమారులారా, నిజమే, మీరన్నట్లుగా నేను ఒంటరి వాడినే. నాకు సైన్యం లేదు, బలం లేదు, ధనం లేదు, మంత్రులు లేరు, సహాయం చేసేవాళ్ళు అంతకంటే లేరు. కానీ స్వయంవరం విని చూసిపోదామని వచ్చాను. ఈ స్వయంవరం గురించి విన్నాను, చూసి వెళదామని వచ్చాను. స్వప్నంలో ఆదిపరాశక్తి వైష్ణవీ రూపంలో కనిపించి నన్ను వెళ్ళమంది, అందుకని వచ్చాను. ఓ రాజపుత్రులారా, ఈ ప్రపంచంలో నాకు శత్రువు అనేవాడే లేడు. అంతటా జగదంబికనే చూస్తున్నాను. ఇది అద్భుతమైనటువంటి మాట. జగత్తునంతా ఆమె నిండి ఉంది, నిబిడీకృతమై ఉంది, అందరిలో ఆమెనే చూస్తున్నాను అనేటువంటి మాట. యః కరిష్యతి శత్రుత్వం మయా సహ నృపాత్మజాః శాస్తా తస్య మహావిద్యా నాహం జానామి శత్రుతాం. ఒకవేళ నాతో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే వాళ్ళని ఏం చేయాలో ఆ జగన్మాతే చూసుకుంటుంది. నాకు మాత్రం శత్రుత్వం అంటే ఏమిటో కూడా తెలియదు. అంటే ఆ రోజు ధర్మరాజు ఎటువంటి అజాత శత్రువో అలాగే నేను కూడా అజాత శత్రువుని అన్నారు. ధర్మరాజు విషయంలో శత్రువు ఎవడు లేడు, కానీ ధర్మరాజుని శత్రువుగా భావిస్తే ఆయన ఏం చేయగలుగుతాడు? ఏది జరగాలో అది జరుగుతుంది. నేను దైవాధీనుణ్ణి, నాకు చింత లేదు. దేవతలకు సమస్త ప్రాణికోటికి శక్తియుక్తులను ప్రసాదించేది ఉన్నదే ఆ జగన్మాత, ఆవిడే చూసుకుంటుంది. ఆవిడ నన్ను రాజుని చేయాలనుకుంటే ఎంతటి నిరుపేదనైనా నిర్ధనుడనైనా క్షణంలో అందలం ఎక్కిచ్చేస్తుంది. దానికి తిరుగులేదు. నాకెందుకు దిగులు? హరిహరాదులకైనా ఆ శక్తి అనుగ్రహం లేనిది అడుగు కదపలేరు. జయే పరాజయే లజ్జా నమే త్రాణ్వపి పార్థివాగం భగవత్యాస్తు లజ్జాస్తి తదధీనోస్మి సర్వదా.
ఈ జయాపజయాలు రెండు కూడా సమానమే నాకు. జయం వస్తే పొంగను, అపజయం వస్తే కుంగిపోను, అణువంతైనా కూడా సిగ్గుపడను. మధ్యలో నాకెందుకు ఈ గోల? సిగ్గుపడాల్సి వస్తే ఆ జగన్మాతే సిగ్గుపడుతుంది. నేనున్నది ఆవిడ ఆధీనంలోనే కదా, ఇక నాకు చింతెందుకు? ఈ ప్రసంగంతో ఆ రాజకుమారుల మనస్సుల్లో ఒక పరివర్తన వచ్చింది. ఆహా, ఎంత భక్తుడు, దేవి అనుగ్రహం లేకపోతే ఇలా మాట్లాడగలుగుతాడా? సాక్షాత్తు దేవే స్వప్నంలో సాక్షాత్కరించి చెబితే వచ్చానంటున్నాడు అని వాళ్ళు తమలో తాము వితర్కించుకున్నారు. కొంతసేపు చర్చించుకున్నారు. చివరికి ఇలా అన్నారు, ఓ సాధుపురుష, ఓ రాజకుమారా, నువ్వన్నది సత్యం, మేమంతా కూడా నీ మాట నమ్ముతున్నాం. కానీ ఈ యుధాజిత్తు నిన్ను సంహరించాలనుకుంటున్నాడు. నీ మీద మంచి భావంతో ఈ మాట చెబుతున్నాం, అటుపైన నీ ఇష్టం, నీ మనసుకి ఏది తోస్తే అది చెయ్యి అన్నారు. అప్పుడు సుదర్శనుడు, ఓ మిత్రులారా, నా మీద దయ ఉంచి నిజం చెప్పారు, నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మృత్యు అనేది ఎవరికి పడితే వాళ్ళకి, ఎప్పుడు పడితే అప్పుడు, ఎవడు పడితే వాడు ఇవ్వగలిగేది కాదు, ఇప్పించగలిగేది కాదు అన్నాడు. ఎంతటి గొప్ప మాట. మనం అందరం అనుకుంటాం కష్టాలు వచ్చినప్పుడు నాకు చావు రాలేదు అని. అది మనం అనుకుంటే వచ్చేది కాదు. ఈ జగత్తంతా దైవాధీనం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.